UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Janwada farm house కూడా పిరంగినాల అంటే గండిపేట హిమాయత్ సాగర్ పోయేట ఒక కాలువను కబ్జా చేసి దాని మీద కేటీఆర్ గారు గెస్ట్ హౌస్ కట్టింది కాబట్టి ఆ గెస్ట్ హౌస్ను తొలగించాలని చెప్పి ఒకే ఉద్దేశంతో ఈరోజు అధికారులతో కూడా
అంటే కేటీఆర్ నాది కాదంటున్నాడు కదా.
అంటే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, మేము కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మేమంతా కూడా జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో మేమంతా ధర్నాలు చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి గారిని ఏకంగా 13 రోజుల కాలం పాటు జైల్లో పెట్టారు. ఆ సందర్భంగా కేటీఆర్ గారు కోర్టుకు పోయి ఇది దీని మీద స్టే ఇవ్వండి అని చెప్పేసి స్టే తెచ్చుకున్నారు. తన భార్య మీద కూడా కొంత ప్లేస్ ఉందని చెప్పి చూపించుకున్నాడు. గ్రీన్ ట్రిబ్యునల్ క్వాషికి కూడా హైకోర్టులో పోయిండు. అప్పుడు తనదైంది, ఇప్పుడు తన దోస్తుది లీజు తీసుకుని చెప్పి ప్రయత్నం జరుగుతుందంటే అంటే తప్పుడు వేలో కావచ్చు, తప్పుడు మార్గాల్లో ప్రకృతి విఘాతం కలిగించే కన్స్ట్రక్షన్ చేసింది కాబట్టి ప్రజల్లో రియాక్షన్ చాలా ఉంది కాబట్టి దాని నుంచి బయటపడే దానిలో భాగంగా వారు ఏదో నేను లీజుకు తీసుకున్నా చెప్పి ప్రయత్నం చేస్తాం.
తన ఫ్రెండ్ దాన్ని
లీజుకు తీసుకున్నా లీజుకు తీసుకోకపోయినా కేటీఆర్దైనా కేటీఆర్ గారి భార్యదైనా ఎవరిదైనా కూడా ఫిరంగి నాలా మీద కన్స్ట్రక్షన్ చేసింది కాబట్టి దాన్ని తొలగించే ప్రయత్నం ఖచ్చితంగా హైడ్రా చేస్తుంది.
అంటే నెక్స్ట్ టార్గెట్ హైడ్రాది జన్వాడే అంటారా?
ఇవాళ రేపు హైడ్రా తొలగిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే హైడ్రా అనేది ఒక అటానమస్ బాడీ. దానిలో భాగంగా ప్రభుత్వ భూములలో కావచ్చు, ఎఫ్టీలు కావచ్చు, బఫర్ కావచ్చు, కాలం మీద కావచ్చు, అదే కాకుండా పార్కులలో అక్రమ నిర్మాణాలు చేస్తే ఖచ్చితంగా కూల్చామని చెప్పి దానికి హైడ్రా కట్టుబడి ఉంది. అదే కాకుండా ఇప్పుడు మొదటగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అని కూడా డిస్మెంటల్ చేస్తూ ఉన్నారు. తర్వాత బఫర్ జోన్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసేసే ప్రయత్నం. ఇక్కడ త్రిబుల్ జీవోలో 2 లక్షల ఎకరాలు ఉన్నది. 2 లక్షల ఎకరాలు తొలగిస్తామని చెప్పేసి హైడ్రా చెప్తలే. హైడ్రా అనే సంస్థ చెరువులలో కావచ్చు, నాలాలలో కావచ్చు, బఫర్ కావచ్చు, గవర్నమెంట్ భూములు ఈ 3-4 లక్ష్యాలతో పనిచేస్తూ ఉంది. ఇక్కడ త్రిబుల్ జీవో ఉండొచ్చు కాక కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వివేక్ వెంకటస్వామి గారు కూడా స్పందించారు, నాది అక్రమం అయితే కూల్చామని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి చీఫ్ విప్ కౌన్సిల్లో పట్నం మహేందర్ రెడ్డి గారు కూడా స్పందించారు నిన్న. మా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా స్పందించారు.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిది కూడా.
మా కాంగ్రెస్ పార్టీ సంబంధించి కేవీపీ రామచంద్రరావు గారు కూడా వారు కూడా నాది అక్రమం అయితే కూల్చని వారు కూడా స్పందించారు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పల్లంరాజు గారు తమ్ముడు ఆనందరాజు గారు కూడా తొలగించారు. అక్రమం ఉంటే తొలగించారు, సక్రమం ఉంటే వదిలేసిన సందర్భం. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పు ఎవరైనా చేసి ఉంటే ఖచ్చితంగా డిస్మెంటల్ చేస్తామని చెప్పి డిస్మెంటల్ చేస్తానికి హైడ్రా కట్టుబడి ఉంది. హైడ్రా అనేది స్వచ్ఛంగా పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, రాజకీయ కక్ష కారుణ్యాలు తావు లేకుండా ప్రకృతిని, చెరువులను, హైదరాబాద్ను కాపాడాలని చెప్పేసి హైడ్రా భావిస్తూ ఉంది. దానికి పూర్తి స్వేచ్ఛ కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని చెప్పేసి మా పార్టీకి సంబంధించినటువంటి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు కోరిరు, అది నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు కోరిరు, అదే కాకుండా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోరిండు, జగిత్యాల మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు కూడా వారు ఆహ్వానించిండు, వేములవాడ ఆది శ్రీనివాస్ కూడా మా కాడ కూడా చాలా అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పి వారు కోరిరు, షాద్నగర్ సంబంధించి వీర్లపల్లి శంకర్ గారు కూడా కోరిరు. అదే కాకుండా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు 78% హైడ్రాను ప్రజలంతా స్వాగతిస్తూ ఉన్నారు, హైడ్రా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి వారు కోరిరు. మహేష్ రెడ్డి గారు ఏమో రాజకీయం చేసే ప్రయత్నం, దాన్ని స్వాగతిస్తూనే అసదుద్దీన్ ఓవైసీ గారికి సంబంధించిన కట్టడాలు తొలగించండి, ఇక్కడి నుంచే ప్రారంభించండి అని చెప్పేసి రాజకీయం చేసే ప్రయత్నం వారు చేశారు. రాజాసింగ్ గారు స్వాగతించారు. అదే కాకుండా ఈటల రాజేందర్ గారు ఏమో 50-50, ఎందుకంటే వారి దేవాదాయ శాఖ, దేవాదాయ భూములు వారు గతంలో కూడా అక్కడ మేడ్చల్ ప్రాంతంలో వారు తీసుకున్నారు కాబట్టి అది కొంత వివాదమే అవకాశం ఉంది కాబట్టి వారు ఆచితూచి వ్యవహరించే దానిలో ముందుకు పోతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ స్వాగతించారు. కాబట్టి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కాదు, ఎవరు అక్రమంగా కావచ్చు, ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో ఎవరు కట్టినా కూడా తొలగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఈరోజే మర్రి రాజశేఖర రెడ్డి గారు అంటే మల్కాజిగిరి శాసనసభ్యులు, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు అల్లుడు, వారికి సంబంధించిన 2 ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, 15 రోజుల్లో సమాధానం ఇవ్వమని చెప్పేసి వారికి కూడా నోటీస్ ఇచ్చారు. అదే కాకుండా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కోర్టుకు పోతే కోర్టు ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే చట్టపరంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి స్టే ఇవ్వలే. అదే కాకుండా జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కేటీఆర్ గారు కూడా కోర్టుకు పోతే కోర్టు స్టే ఇవ్వలే. 99 జీవో ప్రకారం ఏర్పడ్డ హైడ్రా అనేది చట్టం ప్రకారం తను పనిచేస్తూ ఉంది. చట్ట విరుద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా పనిచేసినట్లయితే మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, కానీ తాత్కాలికంగా మేము మాత్రం స్టే ఇవ్వమని చెప్పిన సందర్భం.
అంటే దీనిపైన కూడా అవును, అది మీరు చెప్పింది కరెక్టే సార్.
కాబట్టి హైడ్రా సంస్థ అనేది చాలా స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉంది.
మరి ఇప్పుడు నాగార్జున కన్వెన్షన్ కి సంబంధించి అక్కడ కూల్చివేతలు జరిగిన తర్వాత కొంచెం కొన్ని వర్డ్స్ కంట్రవర్సీ అయినాయి. ఏంటి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హైడ్రా వాళ్ళు వచ్చారు దరిదాపుల్లోకి, కానీ తను హైకోర్టులో పిటిషన్ వేసుకోవడంతో, నాగార్జున హైకోర్టులో పిటిషన్ వేసుకోవడంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది.